ఇది మొత్తం సింగిల్ ఫేజెస్ సార్
పెనుబల్లి విలేజ్ సార్.
చార్జ్ చేసిన ఎవరు రాలా?
సార్ వాళ్ళు
ఆల్రెడీ ఇప్పుడు ఛార్జింగ్ మన మీటింగ్ జరిగింది కదా సార్, రవాణా కాంట్రాక్ట్.
కంప్లీట్ అవుతుంది. వాళ్ళకి మన కాంట్రాక్ట్ చెప్పాము. అట్లాగే మీ ఏడీ గారు కూడా ఉన్నారు. ఆ విధంగా ఏదైనా ఉంటే ఇది అటాచ్ చేస్తున్నాం కాబట్టి ఐడెంటిఫికేషన్ చేసుకుంటే దాని ప్రకారం వాళ్ళు కూడా చేసుకు
మార్నింగ్ కూడా ఒక రెండు దగ్గర ఎక్స్టెన్షన్ ఒక రెండు పోల్స్ కావాల్సి వచ్చింది.
ఓకే.
అవి కూడా తనకి ఫోన్ చేసి
సార్ అది
అవి అటువంటివన్నీ మీరు ఏదైనా చేయగలిగితే ఎస్టిమేట్
లొకేషన్ పెట్టి చెప్పాను.
మనం ఎస్టిమేట్ చేసుకుంటాం
చేసి
వాళ్ళకి ఆర్టీఎస్లో కవర్ అవుతా ఉందంటే వాళ్ళ దగ్గర
అంతే అంతే.
లేకపోతే మనం ఇందాక ఎల్టీ అదే సార్
అంటే ఫాస్ట్గా పెట్టేసాము, అందువల్ల కొంచెం ఎక్కువే చేసి
సర్వర్ ఇందాక ఎల్టీ అదే సార్
అంటే ఫాస్ట్గా పెట్టేసాము, అందువల్ల.
ఈరోజు కరెంటోళ్ళ జనబాట అనే కార్యక్రమంను ఎస్పీడీసీఎల్లో మా సిఎండి గారు ఆదేశాల మేరకు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను ఈ పెనుబల్లికి రావడం జరిగింది. ఇక్కడ ఈ కరెంటోళ్ళ జనబాట అనే దానికి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి విలేజ్కి మా స్టాఫ్ ఏఈ ఏడి అందరు అధికారులు అందరూ కూడా విజిట్ చేసి ఒక 11 kV programme చేసుకొని, అట్లానే డిటిఆర్లు ప్రోగ్రామ్ చేసుకొని, ఎల్టీ లైన్ ప్రోగ్రామ్ చేసుకొని, ఆ లైన్లన్నీ చూసుకొని ఎక్కడైతే ఏమైనా రెక్టిఫికేషన్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తాము. లోటుపాట్లన్నీ చూసుకొని అవన్నీ రికార్డ్ చేసి వాటిల్ని మళ్ళా మేము రెక్టిఫై చేసుకోవడానికి మళ్ళీ ప్రోగ్రామ్ చేస్తాము. ఇవి అన్నీ కూడా మేము ఒక 3 మంత్స్లో ఇవన్నీ కూడా మేము చేయడానికి మాకు అధికార టార్గెట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాలని మేమందరం కూడా ఎంతో కృషి చేస్తున్నాము. దానికి తగ్గట్టుగా మా స్టాఫ్ ఈరోజు 7:30 కల్లా విలేజ్కి వచ్చి ఎక్కడైతే లైన్లు బాగలేవో వాటిలన్నింటినీ ఐడెంటిఫై చేసి వాటినన్నింటినీ కెమెరాలో క్యాప్చర్ చేసి మా యాప్ ఒకటి డెవలప్ చేశారు. ఆ యాప్లో క్యాప్చర్ చేసిన అవన్నీ ఆ యాప్లో పెట్టడం జరుగుతుంది. వాటిలన్నింటినీ మా యాప్ ద్వారా మా హెడ్ ఆఫీస్కి వెళ్తుంది. వాళ్ళు కూడా వాటిని చూసి మేము తర్వాత రెక్టిఫికేషన్స్కి డైరెక్షన్స్ ఇస్తారు. దాని ప్రకారం మేము రెక్టిఫికేషన్స్ కూడా ఇవన్నీ కూడా చేసి నిరంతర విద్యుత్తుని అందించడానికి మేము కృషి చేస్తున్నాము. అట్లానే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మేము ఆర్డిఎస్ఎస్లో కూడా విలేజ్లో కూడా 24 అవర్స్ సప్లై ఇవ్వడానికి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఈ దామరమడుగు సెక్షన్లో ఒక 6 విలేజెస్ ఐడెంటిఫై చేయడము, ఆల్మోస్ట్ ఆల్ అక్కడంతా కూడా వర్క్ జరగడం అయిపోయింది. వాటిల్లో కూడా 3 ఫేస్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రతి విలేజ్లో 24 అవర్స్ 3 ఫేస్ సప్లై ఇవ్వడము జరుగుతుంది. అవి కూడా ఒక 2 మంత్స్ ఫిబ్రవరి కల్లా
ఫిబ్రవరి.
సార్.
కంప్లీట్ అయిపోతుంది. దానికని మీరందరూ కూడా మాకు ఈ ప్రోగ్రాంకి అందరూ కోఆపరేట్ చేస్తారని, ఏదైనా ఉంటే మీకు ప్రాబ్లమ్స్ మా స్టాఫ్ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మీ ప్రాబ్లమ్స్ కూడా తెలియజేస్తే వాటిని కూడా మేము రిసీవ్ చేసుకొని వాటిని కూడా మేము రెక్టిఫై చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏఈ గారితో కానీ ఏడీ గారితో కానీ మీరు మాట్లాడి ఫోన్ ద్వారా అయినా చెప్పండి. అట్లానే ఈ దీంట్లో ఇంకొకటి ఏంటంటే డైలీ ఒక ఎస్సీ అని ప్రతి సోమవారం పెట్టడం జరుగుతుంది 8:30 to 9:30. దాంట్లో కూడా మీకు ప్రాబ్లం ఉంటే చెప్పుకోవచ్చు. ఈ ప్రోగ్రాంలో ఉండే మెయిన్ అజెండా కూడా ఇవన్నీ కూడా మాకు మా సిఎండి గారు ఈ విధంగా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మేము ఇవన్నీ కూడా ఫాలో అవుతున్నాము. వీటికి మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
మీరు చూస్తా ఉన్నారు సారు, మా లైన్ మ్యాన్ సారు.
ఉమ్.
మేడం కూడా చేస్తాం. మేడం చెప్పింది చేస్తుంది మేడం గారు.
Okay.
Linemen Narendra sir.
చేస్తున్నారు.
ఓకే.
ఏమన్నా ఉంటే చెప్తాము, సారే చేస్తాం.
ఓకే ఓకే.
మేడం చేస్తాం.
ఏ సమస్య ఉన్నా మీరు ఓపెన్ గా చెప్పండి, అన్నిటికీ రెక్టిఫై
చెప్పండి.
చెప్పండి
చేసుకుంటూ మనం విలేజ్ అనేది 100% స్ట్రెంథనింగ్ చేసుకోవాలి మన కాన్సెప్ట్.
చెప్తాం సార్.
ఇది మంచి అవకాశము. మీరు కూడా దాన్ని మీరు చెప్పండి, ఎక్కడ ఏది ప్రాబ్లం ఉంటే సమస్య ఉంటే దాన్ని మేము
ముందుగానే చెప్తుంది సార్, ఏం చెప్తాము, ఆయనే చెప్తుంది.
మీ ఏ గారు బాగా హార్డ్ వర్క్ బాగా చేస్తారు తెలుసు, బాగా చేస్తారు. ఓకే ఓకే. మీ స్టాఫ్ అందరూ మంచి స్టాఫ్, మీ లైన్ ఇన్స్పెక్టర్, లైన్ మెన్ అందరూ కూడా మంచి బాగా వర్క్ చేసేవాళ్ళు. మీరు దాన్ని మీరు కూడా చెప్పి మీకు కూడా మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా చెప్పి చేయించుకోండి, అది కూడా మీ బాధ్యత అది. Okay okay.
మంచోడు మటుకు మీరు చెప్పాలో వచ్చేస్తారు.
ఓకే.
పువ్వులు
వానల్లో కూడా చేసినాయి సార్.
1 గంట అప్పుడు వేశారు సార్.
ఇప్పుడు మొన్న సైక్లోన్ అప్పుడు కూడా బాగా సప్లై ఇమీడియట్ గా రెస్టోర్ చేసి ఇచ్చారు అన్ని మాకు.
ఫోన్ చేసినా కానీ సార్ ఫోన్
కరెంట్ అంతా బాగానే వస్తుందా మీకు?
కరెంట్ బాగుంది,
వోల్టేజ్ అంతా బాగానే ఉంటుంది.
ఇప్పుడు మా వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, అవి మీకు ఏమైనా వచ్చినాయా కాల్స్?
బ్రేకర్ ఒక ఇష్యూ
మీకు ఫోన్లు వస్తున్నాయా? ఫోన్లు వచ్చి మా వాళ్ళు అడుగుతున్నారా, ఏ సప్లై ఎట్లా ఉంది ఇవన్నీ అడుగుతున్నారు కదా.
కన్జ్యూమర్ చేశారు సార్ మొన్న చేసి, వాళ్ళకి ఎప్పుడు కొత్తగా ఉంది, ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు ఈ విధంగా సార్ ఏ సార్ ఫోన్ చేశారు, ఏ సారా ఏడి సారా డిఈ సారా అని అంటే ఏ సారు ఫోన్ చేశారు, ఏ డిఈ సారు అని అనుకున్నాను. మీకు కరెంట్ ఎట్లా ఉంది, వోల్టేజ్ ఎట్లుంది, మీ లైన్ నేను అందుబాటులో ఉన్నాడా అవన్నీ అడిగారు. ఇదేనా కొత్తగా ఉంది సార్ అని. వాళ్ళే కాదు మేము కూడా చేస్తుంటాం. ఇంకా ప్రతి వారం ఒక 10 మందికి చేస్తూ ఎట్లా ఉంది మా కరెంట్ వాళ్ళకి సమస్యలు, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయని అడుగుతా ఉన్నాం.
చేయాలి, మీరు కూడా అందరికి టార్గెట్ ఇచ్చారు ఫీల్డ్ స్టాఫ్ కూడా
అంటే మా మోటో ఏంటంటే పబ్లిక్ అందరికీ విద్యుత్ శాఖ తరఫున మంచి అభిప్రాయము రావాలనేది కాన్సెప్ట్.
రెగ్యులర్ సార్ అవును రావాలని
మీకు ఏ సమస్య ఉన్నా ఓపెన్గా చెప్పండి. మనం ఒక అంటే బడ్జెట్తో అటాచ్మెంట్ ఉంటాయి కాబట్టి మా ప్రొసీజర్ ప్రకారం మేము చేసుకుంటూ అల్టిమేట్గా కంప్లైంట్ అయితే క్లోజ్ చేస్తాం.
ఓపెన్గా అడగండి, ఇబ్బంది మీ డౌట్ ఇచ్చేయని అడగండి.
దాని వరకు మీరు డౌట్ పడవాలి.
అంటే కొన్ని మేము చేయలేని ఉంటాయి. ఇంటి మీద ఇప్పుడు లైన్ ఉంటుంది, దాని కింద ఇల్లు కట్టుకుంటారు, మార్చండి అంటే మేము మార్చలేము. తర్వాత ఇంటి మీద ట్రాన్స్ఫార్మర్ మా పక్కన భూమిలో ఉంటే అది మార్చలేము.
అంటే యాక్చువల్గా ఇళ్ల పైన మటుకు లైన్ లాగరు,
నేనే
అది ఎప్పుడు లాగదు.
అది మటుకు ఎప్పుడు వాస్తవమే.
ఆల్రెడీ ఉన్న లైన్స్కి
లైన్ కింద ఇల్లు కట్టుకుంటా ఉంటాయి కానీ ఇంటి మీద లైన్ ఎక్కడ లాగరు, ఎక్కడ కూడా జరగదు. అది అది కూడా మీరు అర్థం చేసుకోవాలా. ఏదైనా ఉంటే వాటికి షిఫ్టింగ్ కూడా కడతాము, షిఫ్టింగ్ ఛార్జెస్ పే చేస్తే అవి కూడా కడతాం. మెయిన్ మాకు అటువంటివి కొన్ని వస్తుంటాయి మాకు. మీరు కూడా చెప్పండి మీ విలేజ్లో ఏదైనా ఉంటే కూడా దానికి ఏదైనా షిఫ్టింగ్ ఛార్జెస్ కడితే
వీళ్ళది లేదు సార్. ఎక్కడ 33 kV line Chellaipalem village ఉంది సార్.
ఇక్కడ సార్
33 kV ఒక 15 హౌసెస్ ఇంటి మీద నుంచే పోతుంది.
30K
అది లేదు సార్, మెయిన్ ఊరే.
అంటే కాలనీయా అది మామూలు
అంటే మా దగ్గర దామరమడుగు ఎస్ఎస్ నుంచి నెక్స్ట్ ట్యాప్ అయ్యి బుచ్చికి ఏదైతే లైన్ వెళ్తుందో అది త్రూ ఆ విలేజ్ నుంచి.
సార్ 33 kV
అది వేరే, ఎస్సీ ఎస్టీ
అది వేరే,
అది వేరు, అది
కాలనీస్ సపరేట్,
అది వేరే.
వేరు, అది వేరు, అది
దానికి వాళ్ళే అమౌంట్ కట్టబడలేదు.
కట్టబడలేదు.
పైసా కట్టక్కర్లేదు.
అది దానికే కట్టబడలేదు, అది వస్తుంది ఆ ప్రోగ్రామ్.
అవి ఇంతవరకు స్టార్ట్
అది అసలు ఎవరికి
వాళ్ళ స్టార్ట్ కాలేదు, స్టార్ట్
కాలేదు కదా
ఇంకా కంటిన్యూస్
అవుతుంది, త్వరలో స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి అవసరం లేదు.
అదే చెప్పాను
మిగతా వాళ్ళకి మటుకు అమౌంట్ 30,000, 60,000, 78,000 3 కిలో వాట్స్కి ఇట్లాగా రేట్ ఉంటుంది.
మొన్న 1 వీక్ బ్యాక్ మాట్లాడితే పక్కా ఉన్నాయి సార్. నాకు లిస్ట్ ఇవ్వండి, ఎన్ని
దాని
2.5.
ఓకే సార్.
ప్రకారం ఇంకా కూడా జిఎస్టీ తగ్గింది కాబట్టి ఇంకా కూడా తగ్గుతుంది కూడా.
2,20,000 వసూలు చేస్తున్నారు సార్. వాటి మీద ఏమైనా చర్యలు ఉంటాయా?
జొన్నవాడ టెంపుల్ పూజారి దగ్గర ఒక
అధికారులకు ఏమైనా ఆదేశాలు ఇస్తారా?
అంటే అది మా నోటీస్కి వస్తే వాళ్ళ మీద ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాలా.
దగ్గర.
అంటే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు, మా
నేనే ఒక బాధితుడిని సార్.
నేను అందుకే మిమ్మల్ని ఒక లెటర్ ఇవ్వండి అని అడుగుతున్నాను.
కంట్రోల్ కాదు అది. అది ఏదైనా ఉంటే ఇవ్వండి, వాళ్ళు ఎవరనేది ఆ వెండార్ ఎవరనేది ఇస్తే వాళ్ళతో మేము
రిటర్న్లో తీసుకోండి,
రిటర్నే అడుగుతున్నాను సార్. ముందు చెప్పారు నాకు, లాస్ట్
యాక్షన్ తీసుకుంటాం.
ఇవ్వండి, రిటర్న్లో
వీక్
సార్
ఇవ్వండి.
చెప్పారు, రిటర్న్ అడుగుతున్నాను.
ముందు 10,000 వసూలు చేసేస్తున్నారు సార్. ఇళ్ళకొచ్చి ముందు 10,000 ఇస్తే మేము బ్యాంకులో కట్టాలి, మీకు లోన్ ఇప్పించాలని చెప్పి ముందుగానే వసూలు చేసేస్తున్నారు. మనం ఎక్కడ ఉన్నామో ఏంటో కనుక్కోలేకుండా
అలాగా వచ్చినప్పుడు ముందు ఒకసారి మా డిపార్ట్మెంట్లో కాంటాక్ట్ అవ్వమనండి. ఏ ఇతనో స్టాఫ్ ఎలా ఇన్స్పెక్టర్ వీళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్తారు, వాళ్ళు జెన్యునా కాదనేది కూడా. అంటే ఉంటారు, మీరు చెప్పినట్టు వెండార్ అని చెప్పి ఉంటుందో ఆ వెండారు లోకల్ అయితే ఒక రకంగా ఉంటుంది. హైదరాబాద్ నుంచి చాలా మంది వస్తున్నారు, వేరే వేరే ఊర్ల నుంచి వస్తున్నారు. కొందరు మీరు చెప్పినట్టు జరుగుతా కూడా ఉండుండొచ్చు. మా నోటీస్ కూడా 1, 2, 3 వచ్చినాయి, వాటిని మేము పరిష్కరించాము.
చాలా తీవ్రంగా జరుగుతుంది సార్ మండలంలో.
అట్లానే ఇవి కూడా ఏదైనా ఉంటే లాంగ్ పెండింగ్ వాటిని ఇవ్వండి రిటర్న్ గా.
మీరు రిటర్న్లో ఇవ్వండి. అయిపోయాక
వాళ్ళ మీద మేము ఎవరు ఆ వెండార్ అనేది ఇస్తే మేము వాళ్ళతో మాట్లాడి చేపిస్తాం.
మొన్న 1 వీక్ బ్యాక్ మాట్లాడు, దగ్గరికి వచ్చాడు అతను.
మాది టాటా.
మాట్లాడితే అడిగాను సార్ నేను, మళ్ళీ కంప్లైంట్స్ ఉన్నాయంటే ఒక్కడు కూడా లేదు సార్, అన్ని పక్కా ఉన్నాయి సార్.
నేను ఆల్రెడీ చెప్పాను సార్, మనకి బుచ్చిలో కూడా ఇట్లాంటిదే
ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అయిపోయింది సార్.
చాలా ఎక్కువ వసూలు చేస్తున్నారు సార్.
150 ప్యానల్స్ నా రెడీగా ఉన్నాయి, 150 మందికి ఇస్తాను, నేను ఎందుకు డిలే
మీరు రిటర్న్
ఇప్పుడు మొన్న దీంట్లో ఉందా ఇది?
చేస్తాను?
సార్
మొన్న మనం మొన్న వచ్చినాయి కదా, వాటిల్లో ఉందా?
ఇది ఇంకా కమిషనింగ్ అవ్వలేదు సార్,
కాలేదు సార్, ఇది ఇంకా కాలేదు సార్, వాటి లేదు సార్. ఇతనికి సార్ ఇతను అమౌంట్ అడ్వాన్స్ తీసుకున్నారు, కానీ అసలు పనే వర్క్
బిగించలేదు, ప్రోగ్రెస్
ఎన్ని
ఎగ్జిక్యూషన్ ప్రోగ్రెస్
అవ్వట్లేదు.
రోజులు తీసుకొని
కాల. అది ఆడ ప్రాబ్లం.
4 నెలల క్రితం తీసుకున్నారు సార్.
అది
నిన్న బిగించిపోయారు అంతే, ఊరికి అటు
నాకు మొన్న చెప్పారు ఈయన, అందుకే.
నాకు బుచ్చి
బిగించిపోయారు నిన్న వచ్చి.
దాంట్లో మేము ఇస్తాం మీకు ఏదేది ఎంతెంత కట్టుకోవాల్సింది కూడా ఇస్తాం.
అది లేకపోవడం వల్లే నేను ఈరోజు మోసపోయాను సార్.
ఆల్రెడీ మేము కమ్యూనికేట్ చేస్తాం.
నాలాగా
యాక్చువల్గా ప్రతి ఒక్కరికి కూడా కమ్యూనికేట్ చేస్తున్నాం. ప్రతి దాంట్లో ఉంటుంది అది ఎంత కట్టాలనేది, కిలో వాటికి ఎంత కట్టాలా, 2 కిలో వాట్స్కి ఎంత, 3 కిలో వాట్స్కి ఎంత అనేది కూడా ఇచ్చున్నాం. అది కూడా మేము రేపు
బ్యాంకు లోన్ ఇస్తున్నారు సార్, 1,80,000.
మనకి కేబుల్ రీప్లేస్మెంట్ కూడా ఉంది ఆర్డర్స్.
సార్ ఒక్క నిమిషం.
మన సప్లై అయ్యి ఆపకుండా ఇంట్రెస్ట్
ఇట్లాంటి ఏదైనా ఉన్నప్పుడు డబ్బులు కట్టి
సార్. మన రవాణా పరిస్థితి వస్తున్నారు కదా.
ఆయన వాళ్ళు నేను ఆల్రెడీ
ఇక్కడ అదే కొంచెం పైకి పెట్టేసి
ఇది 9.1 హైట్. ఇక్కడ మెయిన్ ఏంటంటే సార్, ఈ సిమెంట్ రోడ్ వచ్చినాయి కదా,
ఇప్పుడు వీటికి అన్నిటికీ స్ట్రీట్ లైట్లు స్విచ్ కంట్రోల్ ఉందా? ఉందా? అవి కూడా చూడండి. మీరు చేసేటప్పుడు కూడా ఎక్కడైతే స్ట్రీట్ లైట్లు ఏమన్నా ఉంటే వాటికి కూడా మీరు థర్డ్ వైర్ లేకపోతే థర్డ్ వైర్
గడప గడపకి ఇద్దే శాఖనా టైట్లా?
ఏ గారు కింద పోతుంది, ఆ క్లియరెన్స్ పోతుంది, ఆ క్లియరెన్స్ కరెక్ట్గా ఉందా? ఊరుందా?
మీరు పైన ఒకటి వేసుకోండాలి ఇక్కడ.
కరెక్ట్గా ఉందా? ఊరుందా?
మీరు పైన ఒకటి వేసుకోండాలి ఇక్కడ.
ఇక్కడ ఒక పోల్ వేసుకుంటే బెటర్.
ఈడ ఒక పోల్ ఇన్సెషన్ పోల్ వేసుకుంటే
బెటర్.
అలాగే గారు శ్రీనివాస్ ఇప్పుడు చూడు, ఇది ఇక్కడ ఒక ఇన్సెషన్ వేసుకునేసి మీ క్యాప్చర్లో వచ్చేయాలి.
ఊరుందా?
ఎంత డౌన్
సార్ ఇది వెయ్యడానికి కూడా, సార్ ఇది వెయ్యడానికి కూడా పాసిబిలిటీ.
ఎంత డౌన్.